గొప్ప మానవతావాది. ఒక ఊరిలో బాగా ధనవంతుడు ఒక ఆయన ఉండేవాడు. అయితే అతడికి వృద్ధాప్యం సమీపించడంతో తన ఆస్తిని సమభాగాలుగా చేసి తన ముగ్గురు కొడుకులకు పంచి ఇచ్చాడు. కాని తరతరాలుగా వస్తున్న వంశగౌరవానికి ప్రతీక అయిన చాలా విలువగల బంగారు కడియాన్ని మాత్రం తన దగ్గరే ఉంచుకున్నాడు. ఆ కడియాన్ని ఎందుకు పంచలేదనేది కూడా కొడుకులకు ఇలా వివరించాడు.
ఆఖరుకు నాకు మిగిలిన ఈ బంగారు కడియం విభజించడం సాధ్యం కాని పని. కనుక మీ ముగ్గురిలో ఎవరు నిజమైన గొప్ప మానవతావాదో నేను కనుగొన్నాకనే ఈ బంగారు కడియం వాడికి దక్కుతుంది
అని కొంతకాలం షరతు విధించాడు. తరువాత అతని ముగ్గురు కొడుకులు మూడు దారులలో వెళ్లారు. కాలం అతి వేగంగా సాగిపోయింది. అతను నిర్ధారించిన సమయం ఆసన్నమైంది. ముగ్గురు అన్నదమ్ములు తండ్రి దగ్గరకు తిరిగి వచ్చారు. ఒక్కొక్కరు తన మానవతా చర్యలను చెప్పుకోసాగారు. వారిలో పెద్దవాడు ఇలా మొదలుపెట్టాడు. నాన్నా, ఒకరోజు నా దగ్గరకు ఒక అపరిచితుడు వచ్చాడు. తన ధనాన్ని అంతా నాకు అప్పగించి తను తిరిగి వచ్చేంత వరకు దాన్ని భద్రంగా ఉంచమని కోరాడు. నేను సరే అన్నాను. రాసి ఇచ్చిన పత్రంలా కేవలం నా మాటను అతను స్వీకరించి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులయ్యాక అతను తిరిగి వచ్చి తన డబ్బుని ఇమ్మన్నాడు. నేను దానిని తిరిగి ఇవ్వకుండా నా దగ్గర ఉంచేసుకునేవాణ్ణే. కాని నిజమైన మానవతావాదిని కాబట్టి ఆ డబ్బు వడ్డీతో సహా కలిపి అతనికి అప్పగించాను. కాబట్టి ఇప్పుడు నీవే చెప్పు, ఆ బంగారు కడియానికి నేను తగినవాణ్ణే కదా అన్నాడు. అప్పుడు తండ్రి,
కాని అబ్బాయి, లోకంలో అంతరాత్మ ఉండే వ్యక్తులు చేసినట్లే నువ్వు కూడా చేశావు
అన్నాడు. ఇక రెండో కొడుకు ప్రారంభించాడు. నా సముద్ర ప్రయాణంలో వాన ఉరుములతో సహా పెనుతుఫాను చెలరేగింది. ఆ తరుణంలో ఓడ పైభాగం మీద ఒంటరిగా నుంచున్న ఒక అమాయకుడు తూలి లోతైన సముద్రంలో పడిపోయాడు. అతడిని కాపాడాలని ఎవ్వరూ అనుకోలేదు. కాని నిజమైన మానవతావాదినైన నేను మాత్రం భయంకరంగా విజృంభించే కెరటాలలోకి దూకి ఆ అమాయకుడిని రక్షించాను. నాన్న, ఇప్పుడు చెప్పు, నేను యథార్థమైన మానవతావాదినే కదా అన్నాడు. దానికి ఆయన తండ్రి,
మంచి పనే చేశావు నాయనా. నీ జీవితాన్ని నీవు లక్ష్యపెట్టగా తెగించావు. అది చాలా ఘనకార్యమే. కాని పిరికి పంద కానివాడు ఎవరైనా సరే సరిగ్గా అలాగే చేసేవాడు
అన్నాడు. ఆఖరి కొడుకు తన అనుభవాన్ని ఇలా చెప్పసాగాడు. నాన్నా, నేను గొర్రెల మందకు కాపరిగా ఉండేటప్పుడు చల్లని గాలి నా శత్రువును నిద్రపుచ్చింది. ఆ సుఖనిద్రలో ఏటవాలుగా ఉండే చోటుకు అతను దొర్లిపోయాడు. ఇంకా కొంచెం దొర్లితే అతను తప్పకుండా చనిపోయేవాడే. నేను అక్కడికి అతన్ని పోనివ్వలేదు. అతను నా శత్రువైనా అతన్ని నిద్రలేపి జరగబోయే విపత్తు నుండి అతన్ని రక్షించాను అని ముగించాడు.
అతని తండ్రి గర్వంగా పొంగిపోతూ,
అబ్బాయి, నీవు అత్యంత ఘనమైన కార్యాన్ని చేశావు. శత్రుత్వాన్ని, పగను మనస్సు నుండి బహిష్కరించడానికి అత్యంత గొప్ప హృదయం కావాలి. నీవే నిజమైన గొప్ప మానవతావాదివి. నిస్సందేహంగా ఈ బంగారు కడియం నీకే చెందుతుంది
అని దానిని సంతోషంగా తన చిన్న కొడుక్కి బహూకరించాడు. మాయా రంగురాయి. మహేంద్రపురంలో గోపయ్య అనే కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను రోజు ఆ ఊరికి సమీపాన ఉన్న అడవికి వెళ్లి కట్టెలు కొట్టి తిరిగి సాయంత్రానికి వాటిని మూటగా కట్టుకుని ఇంటికి చేరుకునేవాడు. గోపయ్య భార్య ఆ కట్టెలను ఊరిలోని వారికి అమ్మి కొంత సొమ్మును సంపాదించేది. ఆ డబ్బుతో వారి కుటుంబం ఏ ఇబ్బంది లేకుండా గడిచిపోయేది. ఆ రోజు జోరుగా వాన కురుస్తున్నా కట్టెలు కొట్టడానికి బయలుదేరి వెళ్ళాడు గోపయ్య. అలా తడుస్తూ కట్టెలు కొడుతున్న గోపయ్యకు అక్కడ పొదల చాటున ఒక అద్భుతమైన రంగురాయి తలతలలాడుతూ కనిపించింది. వెళ్లి ఆ రాయిని చేతుల్లోకి తీసుకున్నాడు. వర్షానికి అతడి శరీరమంతా వణుకుతోంది. ఆ రాయిని ఆసక్తిగా పరిశీలిస్తూనే, ఇదేంటో అర్థం కావడం లేదు, ముందు ఈ వర్షం ఆగిపోతే బావుండును అని చిన్నగా అనుకున్నాడు. వెంటనే వర్షం ఆగిపోయింది. అనుకున్నది జరగడంతో గోపయ్యకి ఆశ్చర్యమేసింది. ఈసారి ఆ రాయిని నేల మీద పెట్టి, వర్షం మళ్లీ పడాలి అని అన్నాడు. కాని ఈసారి వాన పడలేదు. మెరుస్తున్న రంగురాయిని చేతుల్లోకి తీసుకుని, మళ్లీ ఒకసారి వర్షం పడితే చూడాలని ఉంది అనుకున్నాడు. అంతే, వెంటనే ఉరుములు మెరుపులతో వర్షం పడడం మొదలైంది. అప్పుడు అర్థమైంది గోపయ్యకు, తనకు దొరికింది మామూలు రాయి కాదు, మాయా రంగురాయి అని. గోపయ్య ఎగిరి గంతులు వేశాడు. ఈ మాయా రంగురాయితో ఏది కావాలంటే అది సాధించవచ్చు అని మురిసిపోయాడు. వర్షం ఆగిపోవాలని కోరుకున్నాడు. ఆ తర్వాత తనకు రకరకాల ఆహార పదార్థాలు కావాలని కోరాడు. అసలే ఆకలి మీద ఉన్నాడేమో వాటన్నింటినీ ఆనందంగా తినేశాడు. ఆ రాయిని తన భార్యకు చూపించి తన సంతోషాన్ని పంచుకోవాలని ఇంటి బాట పట్టాడు. ఆ మాయా రంగురాయి గురించి జరిగినదంతా తెలుసుకున్న అతని భార్య దానిని తీసుకుని,
మంచి ఇల్లు, బోలెడు బంగారం కావాలి
అని కోరుకున్నది. వెంటనే కొత్త ఇల్లు, చాలా బంగారం వచ్చి చేరాయి. ఇలా ఏది అడిగితే అది జరుగుతుండేసరికి వారిద్దరూ ఆనందంలో మునిగిపోయారు. అలా రోజులు ఆనందంగా గడిచిపోసాగాయి. ఒకనాడు పట్నంలో పనిబడి అడవిదారి గుండా నడిచి వెళుతున్న గోపయ్యకు సింహగర్జన వినిపించింది. తన వైపే వస్తున్న సింహాన్ని చూడగానే అతను గజగజ వణికిపోయాడు. ఆ భయంలో ఏమి అనాలో తెలియక, ఇప్పటికిప్పుడు నేను రాయిని అయిపోతే సింహం బారి నుంచి తప్పించుకోవచ్చు అనుకున్నాడు. అలా అనుకున్న మరుక్షణంలోనే బండరాయిలా మారిపోయాడు.
ఆ మాయారంగురాయి అతడి పక్కనే పడిపోయి మెరుస్తోంది. పూర్తిగా బండరాయిలా మారిపోయిన గోపయ్య దాన్ని అందుకోలేకపోయాడు. సాయంత్రం అయినా భర్త ఇంటికి రాకపోయేసరికి గోపయ్య భార్య అదే దారిలో వెతుక్కుంటూ బయలుదేరింది. భర్త ఎక్కడా కనబడలేదు. అలా వెతుకుతూ వెతుకుతూ అలసిపోయిన ఆమె సరాసరి ఆ బండరాయి ఉన్న ప్రాంతానికి వెళ్లి కూర్చుంది. అంతలోనే అక్కడ మెరుస్తూ రంగురాయి కనపడింది. దాన్ని వెంటనే చేతుల్లోకి తీసుకుని,
నా భర్త ఇప్పుడు ఎక్కడున్నాడో, ఏ కష్టాలు పడుతున్నాడో నా కళ్ళకు కనిపిస్తే నాకంతకంటే సంతోషమే లేదు
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అంతే, క్షణాల్లో గోపయ్య మామూలుగా మారిపోయాడు. భర్తను చూడగానే ఆమె ఆనందానికి అంతేలేదు. ఒకవేళ తన భార్య అక్కడికి రాకపోయి ఉంటే పరిస్థితి ఏంటి అనేది తలుచుకోగానే గోపయ్య వణికిపోయాడు. భార్యాభర్తలిద్దరూ ఒక ఆలోచన చేశారు. తాము మునిపటిలా హాయిగా ఉండాలంటే ఏ మాయలు మంత్రాలు వద్దు అని నిర్ణయించుకుని ఆ మాయా రంగురాయిని అక్కడే దూరంగా విసిరేసి వాళ్ళిద్దరూ సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు. రంగడు మంగడు పోట్లాట. ఒక ఊళ్ళో రంగడు మంగడు అనే ఇద్దరు రైతులు ఉండేవారు. రంగడు నెమ్మదస్తుడు కాగా మంగడు గర్వంగల మనిషి. రంగడికి 2 ఎకరాల భూమి, మంగడికి 10 ఎకరాల భూమి ఉంది. ప్రక్కప్రక్కనే ఉండే వారి పొలాలలో పంటలు పండించుకుని వాటిని అమ్ముకుని జీవనం కొనసాగించేవారు. ఒకసారి మంగడు తక్షణం తనకు అవసరం ఏర్పడిందని రంగడి దగ్గర 1000 వరహాలు అప్పుగా తీసుకున్నాడు. వెంటనే తిరిగి ఇచ్చేస్తానన్న ఆ డబ్బును ఎన్ని రోజులైనా తిరిగి ఇవ్వలేదు. ఊరిలో పిసినారి కోపిష్టిగా పేరున్న మంగడిని తన 1000 వరహాల గురించి ఎలా అడగాలా అని ఆలోచించేవాడు రంగడు. ఒకనాడు,
మంగన్న, నువ్వు నా దగ్గర 3 నెలల క్రితం 1000 వరహాలు అప్పుగా తీసుకున్నావు. ఇప్పుడు బాగా అవసరం పడింది. నా దగ్గర డబ్బు కూడా లేదు. కాస్త బాకీ తీరుస్తావా
అని అడిగాడు రంగడు. దానికి మంగడు ఎగిరెగిరిపడుతూ, నీ దగ్గర నేను అప్పు చేయడమేంటి? 10 ఎకరాలున్న నేనెక్కడా? ముష్టి 2 ఎకరాలతో బతికీడుస్తున్న నువ్వెక్కడా అంటూ నానా తిట్లు తిట్టాడు. ఊహించని ఈ చర్యతో రంగడికి కన్నీళ్లు ఒక్కటే తక్కువ. ఏమీ అనలేక ఆ ఊరి న్యాయాధికారికి ఫిర్యాదు చేశాడు. మరునాడు న్యాయాధికారి ముందు హాజరైన మంగడు గట్టిగా అరుస్తూ, అయ్యా, ఇదేమి న్యాయం? 10 ఎకరాలున్న నేను 2 ఎకరాలు నీ రంగడి దగ్గర 1000 వరహాలు అప్పు తీసుకున్నానంటే మీరు నమ్ముతున్నారా? అతను చెప్పింది మీరు నమ్మి నన్ను ఇక్కడికి పిలిపించడం చాలా అన్యాయం అని విరుచుకుపడ్డాడు. మంగడి మాటలను గమనించిన న్యాయాధికారి అతని మాటలలో ఉన్న కపట బుద్ధిని కూడా గమనించాడు. వారి పోట్లాటకు తీర్పును మరో రోజుకు వాయిదా వేశాడు. ఆ రోజు తన ఇంటికి వచ్చే దారిని బురదగా చేయించి ఉంచాడు న్యాయాధికారి. రంగడు మంగడు ఇద్దరూ ఆ బురదలో నడుస్తూ అక్కడికి వచ్చారు. సహాయకులు వాళ్ళిద్దరికీ చెంబులతో నీళ్లు ఇచ్చారు.
రంగడు కేవలం చెంబుడు నీటితో బురదనంతా శుభ్రం చేసుకోగా మంగడికి 5 చెంబుల నీళ్లు అవసరమయ్యాయి. అది గమనించిన న్యాయాధికారి మంగడితో,
ఏమయ్యా, 5 చెంబుల నీళ్లు ఇచ్చినా నువ్వు నీ కాళ్ల బురదను వదిలించుకోలేకపోయావు. రంగడు మాత్రం చెంబుడు నీటితో శుభ్రం చేసుకున్నాడు. 10 ఎకరాలున్నా నీకు పొదుపు చేయడం చేతకాదు. దుబారా చేయడం నీకు అలవాటు. నువ్వు రంగడి దగ్గర 1000 వరహాలు అప్పుగా తీసుకున్నది నిజమే. వెంటనే రంగడికి ఇవ్వవలసిన 1000 వరహాలతో పాటు జరిమానాగా మరో 1000 వరహాలు కలిపి మొత్తం 2000 వరహాలు ఇచ్చేయి. లేకపోతే నీకు కఠిన శిక్ష వేస్తాను
అన్నాడు. మంగడు మారు మాట్లాడకుండా చేసిన తప్పుకు లెంపలేసుకుని న్యాయాధికారి చెప్పినంత డబ్బును రంగడికి ఇచ్చాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మంగడిలా ఎవరైనా ఎదుటివారిని మోసం చేయాలని చూస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.